అమెరికా అధ్య‌క్షుడు జో బైడెన్ కోవిడ్ బారిన పడ్డారు. ఈ మేరకు వైట్ హౌస్ ప్రకటన విడుదల చేసింది. జో బైడెన్ స్వల్ప దగ్గు, జలుబు, సాధారణ అనారోగ్యంతో బాధపడుతున్నారని పేర్కొంది. ప్రస్తుతం ఆయన డెలావేర్లోని సముద్ర తీరంలో ఉన్న తన ఇంట్లో ఐసోలేషన్లో ఉంటూ చికిత్స పొందుతున్నారని వివరించింది. అధ్యక్ష ఎన్నికల్లో భాగంగా లాస్ వెగాస్లో ప్రచారంలో ఉన్న బైడెన్కు కోవిడ్ పాజిటివ్ ఉన్నట్లుగా తేలడంతో వెంటనే ఇంటికి తీసుకొచ్చారు. తాను ప్రస్తుతం ఆరోగ్యంగానే ఉన్నట్లుగా బైడెన్ వెల్లడించారు. ఇటీవల బైడెన్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు తీవ్ర అనారోగ్య సమస్యలు తలెత్తితే అధ్యక్ష బరి నుంచి వైదొలిగేందుకు ఆలోచిస్తానని ప్రకటించారు. అలా చెప్పిన కొన్ని గంటల్లోనే ఆయన అనారోగ్యానికి గురికావడం గమనార్హం. అమెరికా అధ్య‌క్షుడు జో బైడెన్ కోవిడ్ బారిన పడ్డారు. ఈ మేరకు వైట్ హౌస్ ప్రకటన విడుదల చేసింది. జో బైడెన్ స్వల్ప దగ్గు, జలుబు, సాధారణ అనారోగ్యంతో బాధపడుతున్నారని పేర్కొంది. ప్రస్తుతం ఆయన డెలవేర్లోని సముద్ర తీరంలో ఉన్న తన ఇంట్లో ఐసోలేషన్లో ఉంటూ చికిత్స పొందుతున్నారని వివరించింది. అధ్యక్ష ఎన్నికల్లో భాగంగా లాస్ వేగాస్లో ప్రచారం ఉన్న బైడెన్ కోవిడ్ పాజిటివ్ ఉన్నట్లు తేలడంతో వెంటనే ఇంటికి చేరుకున్నారు. తాను ప్రస్తుతం ఆరోగ్యంగానే ఉన్నట్లుగా బైడెన్ వెల్లడించారు. ఇటీవల బైడెన్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు తీవ్ర అనారోగ్య సమస్యలు తలెత్తితే అధ్యక్ష బరి నుంచి వైదొలిగేందుకు ఆలోచిస్తానని ప్రకటించారు. అలా చెప్పిన కొన్ని గంటల్లోనే ఆయన అనారోగ్యానికి గురికావడం గమనార్హం.